జై శ్రీమన్నారాయణ. Telangana Janapada Samethalu, ఇది ఆరవ విభాగం. ఇందులో సామెతలు ఎన్ని రూపాలు ఉంటాయి, సామెతలు ఏ విధంగా పుడతాయి, సామెతలను నేను ఏ విధంగా సేకరించాను అనేది చెప్పడం జరుగుతున్నది. సామెతలు పాటల రూపకంగా, హాస్యాస్పదంగా, కోపంగా, శృంగారపరంగా, కులాల రూపకంగా, చారిత్రాత్మకంగా, ప్రశ్నల రూపకంగా, కాలా కాలాల రూపకంగా, కథల రూపకంగా, మతపరంగా, పక్షుల పరంగా, జంతువుల పరంగా సామెతలు ఉంటాయి. ఇప్పుడు బాబా మరదల మధ్య జరిగిన ఒక జానపద సామెత పాట చూడండి. కచ్చకాయ కారణం కడుపంత దోర్ణం, కచ్చకాయ కారణం కడుపంత దోర్ణం, కల్లాడదాగినవే ఒకర్రే బావ, కల్లాడదాగినవే ఒకర్రే బావ. ఆకునూరు తల్లల్లా ఆకెడంత దాగిన, ఆకునూరు తల్లల్లా ఆకెడంత దాగిన, ఊకిలింతలస్తున్నాయే ఓ మరదలా, ఊకిలింతలస్తున్నాయే ఓ మరదలా అని అన్నాడన్నమాట. అట్లనే హాస్యాస్పదంగా చూడండి. ఒత్తి మాట్లాడే ఓ కోడలా, నువ్వు ఒత్తి మాట్లాడే ఓ కోడలా, ఒత్తి మాట్లాడితే నెత్తినొత్తుంది అత్త, ఒత్తి మాట్లాడితే నెత్తినొత్తుంది అత్త, రొట్టె పెంక దించే ఓ కోడలా, నువ్వు రొట్టె పెంక దించే ఓ కోడలా, రొట్టె పెంక దించితే మకిలిపోతుందత్త, రొట్టె పెంక దించితే మకిలిపోతుందత్త. ఇది అత్త కోడల మధ్య జరిగిన హాస్యాస్పద సామెత పాట. మళ్ళీ ఈ మన రాజన్న ఎల్లన్న హాస్యాస్పద పాట చూడండి, సామెత పాట. బొట్లు బోనాలు బాగనోయి భువనగిరి ఎల్లన్న, బొట్టు బోనాలు బాగనోయి భువనగిరి ఎల్లన్న, బొడ్డిని వేసుకున్న గాదోయి మంచిర్యాల రాజన్న, బొడ్డిని వేసుకున్న గాదోయి మంచిర్యాల రాజన్న. అంటే ఇక మళ్ళీ తెల్లవారిన తర్వాత ముసి మూసి నవ్వులు ఎందుకోయి భువనగిరి ఎల్లన్న, ముసి మూసి నవ్వులు ఎందుకోయి భువనగిరి ఎల్లన్న.
మూతి మీద దాన్ని పోయిందో ఈ మంచిర్యాల రాజన్న, మూతి మీద దాన్ని పోయిందో ఈ మంచిర్యాల రాజన్న. అంటే ఇది హాస్యాస్పదం. అంటే ఈ మనం భువనగిరి ఎల్లన్న పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరోజు రాత్రి ఉన్నది, ఈయనకు మగతనం అనేది లేదు, ఆ తెల్లారి మూతి మీద దాన్ని వెళ్ళిపోయిందన్నమాట. మన వాళ్ళు వివిధ సందర్భాలలో ఉపయోగిస్తారు. శృంగారపరంగా తొడలు కలిసిన సోపతి మెడలు కోసిన ఓదు, తొడ సోపతి మెడగోసిన ఓదు. అంటే తొడలు కలిసిన సోపతి మెడలు కోసిన ఓదు అని అంటే ఎప్పుడో పద్దెనిమిది సంవత్సరాలప్పుడు పంతొమ్మిది సంవత్సరాలప్పుడు కలుసుకున్నా వాళ్ళు మళ్ళీ వృద్ధాప్యం వచ్చినా కానీ తొంభై సంవత్సరాలు వచ్చినా కానీ ఎక్కడో ఒకాడ జాతరలో కానీ పెళ్ళిళ్ళకు పోయిన కాడ కానీ మక్క చేనులో కానీ జొన్న చేనులో కానీ ఎక్కడైనా వాళ్ళు కలుసుకుంటారన్నమాట. అంటే ఇది నాడు అలా ఉండేది. ఇప్పుడు ఏదనంటే పలానా కాడికి రా, పలానా కాడ బస్ స్టేషన్లో నువ్వు బస్సు దిగు, నేను బండి తీసుకొని వస్తా అని చెప్పి ఆ సెల్ ఫోన్లలో మాట్లాడుకుంటూ ఎక్కించుకొని పోతుండ్రు. అంటే తొడలు కలిసిన సోపతి మెడలు కోసిన ఓదు, తొడ సోపతి మెడ కోసిన ఓదు అనేది మన వాళ్ళు అంటారన్నమాట. ఆడదానికి సన్లందం, మగాడికి మీసాలందం. అంది పొందని చీర చినిగేదాకా దుఃఖం, ఎందు పొందని సంసారం సచ్చేదాకా దుఃఖం. అంటే ఇవి శృంగారపరమైన సామెతలు. అంటే ఇప్పుడు అంది పొందని చీర చినిగేదాకా దుఃఖము అన్నప్పుడు ఈ అట్లనే ఎందు పొందని సంసారం చచ్చేదాకా దుఃఖము అంటే భర్త చిన్నవాడై భార్య పెద్దదైతే ఆ శృంగారంలో సరి అయిన తృప్తి ఉండకపోవచ్చు, తద్వారా కొంచెం ఇబ్బంది ఈ జరుగుతుంది. కాబట్టి ఈ అంది పొందని చీర ఎంత దుఃఖమో అట్లనే సంసారంలో ఆమె రతిలో తృప్తి పొందనప్పుడు అలాంటి ఇబ్బందులు ఉంటాయని ఎందు పొందని సంసారం సత్యదాకా దుఃఖం, అంది పొందని చీర చినిగేదాకా దుఃఖం అని మన వాళ్ళు పోల్చుకున్నారన్నమాట. ఇవి శృంగారపరమైనవి. కులాల పరంగా కులాల పరంగా ఇప్పుడు కోమటి కోతి ఒక్కటే అన్నారు. అంటే ఆ కోమటి లెక్క తప్పితే కోట్ల రూపాయల నష్టపోతాడు. అట్లనే కోతి కొమ్మ తప్పి దుంకితే ఇతర కోతులన్నీ కలిసి ఆ కోతిని చంపేస్తాయన్నమాట. కోమటి కోతి ఒక్కటే అంటే కోతి ఒకవేళ కొమ్మ తప్పి దుంకది, ఒకవేళ దుంకినట్టయితే మిగతా కోతులన్నీ కలిసి చంపేస్తాయి అన్నమాట. అట్లనే కోమటి లెక్క తప్పడు, ఒకవేళ లెక్క తప్పినట్టయితే ఆయన కోట్ల రూపాయలు నష్టపోతాడు. అట్లా మన వాళ్ళు పోల్చారు. బ్రాహ్మణుల వ్యవసాయం బడుగుల పాలు, పుడితే గౌడై పుట్టాలి లేకుంటే రాజై పుట్టాలి అని అలా అంటారు. అట్లనే చారిత్రాత్మకంగా చూసినట్టయితే ఎల్లమ్మ తల్లి గౌడన్నకు దీవెనలు ఇచ్చింది. ఆ దీవెనలే సామెతలుగా మన వాళ్ళు ఉపయోగిస్తారు. అవి చూడండి. అప్పుడు ఏంటంటే కట్ట మీద నుంచి గల్లు గుల్లున అమ్మవారు పోతున్నది. పోతే దూపైతుంది. దూపైతుంది కాబట్టి అమ్మవారు గౌడన్న కలిసిండు. గౌడన్న కలిసిన తర్వాత గౌడన్న దూపైతుంది కళ్ళు పోయమని అన్నది. అంటే ఏమని పాడిందో చూడండి. ఓరోరి గౌడన్న ఓరి గౌడన్న, ఓరోరి గౌడన్న ఓరి గౌడన్న, ఆకు ఇచ్చి సాకు అంపరా ఓరి గౌడన్న. అంటే అప్పుడు గౌడు ఏమంటుండు, అమ్మమ్మ మా అమ్మ అమ్మ ఎల్లమ్మ, అమ్మమ్మ మా అమ్మ అమ్మ ఎల్లమ్మ, బొట్ల కత్తులు లేవు అమ్మ ఎల్లమ్మ, గీసె కత్తులు లేవు అమ్మ ఎల్లమ్మ అన్నప్పుడు బొట్ల కత్తులు ఇచ్చింది, గీసె కత్తులు ఇచ్చింది. గౌడు ఆ ఈత చెట్టు ఎక్కిండు, ఆ కళ్ళు గీసిండు, ఆ చెట్లు గీసిండు, కళ్ళు పోసిండు అన్నమాట. పోసిన తర్వాత ఎల్లమ్మ తల్లికి నిష వచ్చింది, కొంచెం అడ్డం తిరిగేటట్టు అవుతుంది. అప్పుడు ఏమంటుందంటే, ఓరోరి గౌడన్న ఓరి గౌడన్న, ఓరోరి గౌడన్న ఓరి గౌడన్న, మాయమందు వెట్టితివా ఓరి గౌడన్న, మత్తు మందు వెట్టితివా ఓరి గౌడన్న, నన్నడ్డం బడగొట్టితివా ఓరి గౌడన్న. అప్పుడు గౌడేమంటుండు, అమ్మమ్మ మా అమ్మ అమ్మ ఎల్లమ్మ, అమ్మమ్మ మా అమ్మ అమ్మ ఎల్లమ్మ, మాయమందులు కాదు అమ్మ ఎల్లమ్మ, మత్తు మందులు కాదు అమ్మ ఎల్లమ్మ, బొట్లె కత్తులా తోడు అమ్మ ఎల్లమ్మ, నా పెద్ద బిడ్డ తోడు అమ్మ ఎల్లమ్మ, అది మరుపుటీదులా కళ్ళు అమ్మ ఎల్లమ్మ. అంటే మరుపుటీదుల కళ్ళు అంటే మధ్యాహ్నం వేళ ఆయన గీసిండు కాబట్టి అది కొంచెం పెడుసుగా ఉంటుంది అని అర్థం అన్నట్టు. అప్పుడు ఎల్లమ్మ తల్లి ఏమ ఏమన్నదంటే, అరే గౌడన్న, నీకు నువ్వు ఇంత మంచిగా చెప్పినావు కాబట్టి నీకు పొద్దుగుక్తే పొన్నలంగడి, తెల్లారితే రాగివనం, ముర్రి బింకెడు కళ్ళు ఉంటే మోకాళ్ళమంటే అన్నం ఉంటుందిరా అని ఆమె దీవెనలు ఇచ్చింది. అంటే ఇప్పుడు పొద్దుగుక్తే పొన్నలంగడి అంటే గౌడు దగ్గరికి చాలామంది కళ్ళు తాగటానికి వస్తారు, ఎంతోమంది కళ్ళు తాగి పోతారు. అప్పుడు పైసలు ఇస్తారు. పైసలు ఇచ్చిన పైసలను ఆయన బుడ్లో వేసుకొని, బుడ్ల సంచిలో వేసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత యాష్టకత్తాడు కాబట్టి తెల్లారి పైసలను కుప్ప పోసి ఎంచుకుంటాడు. అంటే తెల్లారి కుప్ప పోసి ఎంచుకుంటే ఆ పైసలు ఎలా ఉంటాయంటే మండల రాగి చెట్టు ఆకులు కింద రాలిన ఎట్లుంటాయో అట్లనే మన రాగి వనం పొద్దుతే పొన్నలంగడి తెల్లారితే రాగి వనం ఎట్లనో అదే విధంగా ఆయన పైసలు ఉంటాయని అర్థం అన్నమాట. అలా ఉంటాయన్నమాట. ముర్రి బింకెడు కళ్ళు ఉంటే మోకాళ్ళ మంటి అన్నం ఉంటుంది అని కూడా అన్నది. ముర్రి బింకెడు కళ్ళు ఉంటే మోకాళ్ళ మంటి అన్నం ఉంటుంది అని కూడా ఆమె చెప్పింది అన్నమాట. ఎల్లమ్మ తల్లి దీవెనలు, ఈ దీవెనలే సామెతలుగా మన వాళ్ళు ఉపయోగిస్తున్నారు. అట్లనే పుడితే గౌడై పుట్టాలి లేకుంటే రాజై పుట్టాలని అని కూడా ఎల్లమ్మ తల్లి దీవెనలు ఇచ్చింది. మళ్ళీ చారిత్రాత్మకంగా చూసినట్టయితే ఇప్పుడు vemulawada లో జరిగిన ఈ సామెత చూడండి. గుడి చూసిరాపుర భీమన్న అంటే గుళ్ళే కూర్చున్నాయట. అంటే శంకరుడు తన అక్క కొడుకు భీమన్నను అరే నా గుడి అయిందా చూసిరాపురా అల్లుడు అని చెప్పి భీమన్నను తోలేసిండు. ఎక్కడికి? మన భీమే భీమేశ్వరాలయముకు తోలేసిండు. తోలేస్తే ఆయన చూసిండు గుడి అద్భుతంగా ఉన్నది, మంచిగా కట్టిండు భక్తులు. అబ్బా మా మామ భక్తులు ఇంత మంచిగా ఉన్నారు, ఇంత మంచిగా కట్టిండ్లు, మరి నేను నాకు కట్టాలంటే గుడి ఎవరు కట్టరు, నేను ఇంట్లోనే కూర్చుంటా అని చెప్పి అందులోనే పెద్దగా లింగమై కూర్చున్నాడు. పెద్ద లింగమై కూర్చున్న తర్వాత ఈ మన అల్లుడు అటేవాయ్ అని చెప్పానంటే అయ్యో అందులోనే నిలిచిండని చెప్పి ప్రజలు చెప్పి చెప్పిన తర్వాత అట్లనే అని చెప్పి చెప్పి మళ్ళీ ఆయన vemulawada ఇప్పుడు రాజరాజేశ్వర స్వామి దాంట్లో మళ్ళీ గుడి కట్టించుకున్నాడు అన్నట్టు. అంటే ఏదన్నా ఒక ఫ్లాట్ అమ్మేది ఉన్నది చూసి ధర వేయమని ఎవరన్నా తోలేస్తే ఆయననే భయాన పెట్టి ఆయననే కొనుక్కున్నాడు. అంటే గుడి చూసిరాపుర భీమన్ అంటే గుళ్ళో కూర్చున్నాడట అని చెప్పి మన వాళ్ళు వివిధ సందర్భాలలో ఉపయోగిస్తారు. అట్లనే గవ్వ రాకడ లేదు గడియ రీకాం లేదు, గవ్వ గవ్వకు ఎంపాయించి గువ్వ గుద్దలు పెట్టినట్టు. అంటే ఈ గవ్వలు అనేటి పన్నెండు వందల శతాబ్దంలో క్రీస్తు శకము పన్నెండు వందల శతాబ్దంలో గవ్వలు మన వాళ్ళు ఉపయోగించేవారు. ఆ గవ్వలు ఇప్పటికీ తరతరాల నుంచి అట్లనే నోటి ద్వారా మన వాళ్ళు అంటూ ఉంటారు, గవ్వ రాకడ లేదు గడియ రికాం లేదు, ఆ గవ్వ గవ్వ ఎంపాయించి గువ్వ గుద్దలు పెట్టినట్టు అని మన వాళ్ళు ఉపయోగిస్తారు. అట్లనే ఇప్పుడు నేటి సామెత ఏంటంటే నూరు అయ్యేదాకా నన్ను యాదు, నూరు అయిన తర్వాత నిన్ను యాత్త అని అంటదట. నూరు రూపాయలు అంటే ఆ నూరు అయిన తర్వాత ఇంట్రెస్ట్ ఇస్తే రెండు రూపాయల వడ్డీ వస్తాయి కదా, అట్లన్నమాట. అట్లనే ప్రశ్నల రూపకంగా చూద్దాం. గడ్గాయకు గన్లన్నీ అంటే ముల్గాయకు ముళ్ళెన్ని అన్నదట. అట్లనే ఇప్పుడు పిల్ల పిల్ల జల్లెడతో నీళ్లు తెస్తాదా తెస్తావా అంటే మరి పిల్లగాడు ఉనకతో నులకలుతాడా అని అన్నదట. ఇది ప్రశ్నల రూపకం. అట్లనే కాలాల రూపకంగా చూద్దాం. ఇప్పుడు సంక్రాంతికి సంకల సంకల్లెవనీయది, సంక్రాంతికి చలి సంకల్లెవనీయది అని అంటారు. అట్లనే అసలేర్లా ముసలెద్దు రంకేసింది అని అంటారు. అట్లనే మాఘమాసకు మాడెత్తు పొద్దు నిలుస్తుంది అని అంటారు.
పెత్రామాసకు పెసరి గింజంత సాలి, ఇలా కాలాల రూపకంగా ఉంటాయి. అట్లే కథల రూపకంగా కూడా ఉంటాయి. కథల రూపకంగా ఒక కథ రూపకంగా సామెతను చూద్దాం. అంకాయ అంకాయ సుక్కు అత్తపానం గుసుక్కు, నూనె బుడ్డి బుసుక్కు నీ వాళ్ళంతా గుసుక్కు అనేది ఇది కథల రూపకంగా కూడా సామెతలు ఉంటాయి. అంటే అత్త కోడలు ఉంటారు. అయితే కోడలు ఏం చేస్తుందంటే అత్తకు అన్నము ఎనిమిది రోజుల నుంచి మన గంజి వస్తుందన్నమాట. సిబ్బి పెట్టి అంపి అందులో మెతుకులు పడ్డగా ఆ మెతుకులను తీస్తుంది, తీసి అట్టి గంజి మాత్రమే తన అత్తకి ఇస్తుంది. అట్లా ఎనిమిది రోజులు వచ్చే వరకల్లా అత్త పానం దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చిన తర్వాత ఓ రోజు ఏం చేసిందంటే మంచిగా కూర్చునే అత్త కోడలు అంకాయ అంకాయలు వస్తుంది. కోడల ఏం చేస్తున్నావు అని అన్నది. అంటే అత్త అంకాయలు కోస్తున్నా అని అన్నది. ఆహా, అంకాయలు కోస్తే మరి కోడలు అయ్యేలా అంకాయ కూరును కొద్దిగా అన్నం వెయ్యే అని అన్నది. ఆహా, లంజ ముసల్లారా నీకు అంకాయ ఉన్ను అన్నం మీద బుద్ధి పుట్టింది అని చెప్పి అంకాయని తీసుకొచ్చి నోట్లో గుచ్చింది. నోట్లో గుచ్చేసేసరికి ఆమెకు విలవిలలాడి ప్రాణం అటు ఇటు అయ్యి కొంచెం కింద మీద అయ్యి స్పృహ తప్పిపోయింది. స్పృహ తప్పిపోయిన తర్వాత ఈమె చేసింది, మా అత్త చచ్చిపోయిందని ఆడకట్టోళ్ళు అందరినీ పిలుచుకొచ్చింది. ఆడకట్టోళ్ళు అందరినీ పిలుచుకొచ్చి ఇక ఏడ్సిండ్లు. ఇక తీసుకుపోయే కార్యక్రమం జరుగుతున్నది. జరగంగా కొన్ని కులాలలో ఆడవాళ్ళు ఇంటికాడనే ఉంటారు, మగవాళ్ళు పోతారు. పోయేటప్పుడు దింపుడు గల్లం కాడ దించినాక ఆ ముసలమ్మకు ఆ అంకాయ లోపలికి జారి లేచి కూర్చున్నది. అయ్యో అమ్మ నువ్వు చనిపోయినావని అనుకున్నాం, నువ్వు పానమే ఉన్నది కానీ అమ్మ ఎట్లయింది అని అంటే, ఇంకో కొడుక బిడ్డ నేను చెప్తున్న పాటు నీ పెండ్లము ఎనిమిది రోజుల నుంచి గంజి నీళ్ళు పోతుంది, నీతో చెప్తే మీరు ఇద్దరు కొట్లాడతారని నేను చెప్పలేను కొడుక. ఏమైందని అంటే నీ గంజి నీళ్ళు గంజే పోతుంది, మెతుకులు అయితలేదు, ద్వారా నా ప్రాణమంతా తిటగిల పడ్డది, ఏం చేస్తున్నావే కోడలన్నా అంటే అంకాయ అంకాయ కోస్తున్నాను అన్నది. అంటే కొద్దిగా అంకాయ కూర అన్నం వెయ్యు కోడలు అంటే అంకాయ తీసుకొచ్చి నోట్లో కూర్చింది కొడుక, దాంతో నా పానం విలవిలలాడి సృహ తప్పిపోయిన కొడుక అని చెప్పి చెప్పింది. ఆహా అట్లనా అవ్వా నీకు ఇక్కడ గుడిసేస్తా, నువ్వు ఇక్కడ ఉండు. అరే ఓళ్ళకాయ అందరికీ చెప్తున్నా, మా అవ్వ చనిపోయింది అనేది ఎలాలే, బతుకున్నదని తెలియద్దు ఊర్లే, మే నేను నా పెళ్ళం నాటాడిస్తా, మీరు అందరూ ఏమాత్రం ఏం చెప్పొద్దు అన్నాక మంచిది మేము ఏం చెప్పమని చెప్పి అందరిగా వచ్చింది. ఊర్లోకి వచ్చిన తర్వాత ఇక కొడుకు వచ్చే ఇక భార్య ఏమంటుంది, ఆవుల్లో ఆవుల్లో మరి మీ అవ్వని కాలేసిండ్లా అంటే కాలేసినమే అని అన్నాక మరి దినాలు ఎప్పుడు అనండి, దినాలు అంటే రేపే వేద్దాము అని చెప్పి అంటాడు. ఆహా రేపే వేద్దామా, మరి మా వాళ్ళకి చెప్పు, మా అవ్వకు మా నాన్నకు మా అక్కకు మా బాబకు మా చెల్లెకు మా మరిదికి మళ్ళా మా చిన్న బాపులకు మా చిన్నమ్మలకు అందరికీ చెప్పు, గంగావతలకు వెళ్ళి చెప్పిరా అని అంటే మంచి చెప్తా పోని రేపు పొద్దుగల పోతా రేపే కదా అంటే మరి పొద్దున పోయి చెప్పు అని అన్నది. చెప్తానా అని ఈడన్నాడు. అన్నాక ఇక మళ్ళా ఇక పోతాడు అన్నట్టు. ఇక పోయినాక ఇక ఇట్లా మా అబ్బాయి దినాలు మరి రానిలేని అంటే ఏ సరే మంచి అత్తమ్మని బాగా గంగత్తుంది కాదని వాళ్ళు అంటే ఏ బాగా గంగత్తే అట్లా అట్లాంటి గంగ పదంతలు రాని మిమ్మల్ని నేను తీసుకపోతా మీకేం బాధ అని చెప్పి చెప్పి ఆయన అంటాడు. అంటే సరే మంచి అత్తమ్మని అని చెప్పి అందరూ ఇక అత్తరు. రాంగ రాంగ ఏం చేస్తాడు, ఇక నా ముందారం పట్టుకోని గంగ బాగా వస్తుంది కదా నా ముందారం పట్టుకోని అని చెప్పి చెప్పి నపరొక్కలు నపరొక్కలు ఇట్లా మొత్తం వెనక ఈయన ముందారం ఒక్కలు పట్టుకుంటే ఆయన వెనక ఆయన వెనక ఇలా పట్టుకున్నారన్నమాట. గంగలకు వచ్చిన తర్వాత నడి గంగలకు వచ్చిన తర్వాత ఈ ముందరం తెంపేస్తాడు. ముందరం తెంపేస్తే అందరు తెప్పకు తెప్ప కొట్టుకపోతారు. అంటే కొట్టుకపోయిన తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆవులు ఆవులా మరి చెప్పినా మా వాళ్ళకంటే మీ వాళ్ళందరికీ చెప్పిన అత్తులే అని అన్నాకాయ మరి వస్తే మా ఆడకట్టోళ్ళు అందరినీ పిలుచుకొస్తా, పిలుచుకొచ్చి వాళ్ళకు కొద్దిగా భోజనం పోసి భోజనం పెట్టి తొందరగా వెళ్ళకూడదాం, ఎందుకంటే మా వాళ్ళని మంచిగా అరుచుకోవాలి కదా అన్నాక మరి మంచిది అని చెప్పి చెప్పి పిల్ల అన్నాక అందరు పిలుస్తాడు. ఈయన పిలు ఈమె పిలుస్తుంది. పిలిచిన తర్వాత కూర్చుని పెట్టి ఇక భోజనం పెట్టుకుంటా ఈమె ఏమంటది, వడ్డించుకుంటా అంకాయ అంకాయ సుక్కు అత్తాపానం గుసుక్కు, అంకాయ అంకాయ సుక్కు అత్తాపానం గుసుక్కు అని ఈమంటది. ఈయన ఏం చేస్తాడు, ఓ నూనె బుడ్డి బట్టి నూనె బుడ్డి బూసుక్కు నీ వాళ్ళంతా గూసుక్కు అని నూనె పోసుకుంటా ఈయన వస్తాడు. ఏంది ఇలా గిట్లా అంటున్నావంటే మరి నువ్వు మా అవ్వని గట్టనే ఎత్తావా, నువ్వు అంకాయ కూర అన్నం వేయమని అంటే నోట్లో అంకాయ గుచ్చుతావా అని అన్నాక మరి నూనె బుడ్డి బూసుక్కు నీ వాళ్ళంతా గుసుక్కు అని ఎందుకు అంటున్నావు అని అంటే మీ వాళ్ళు అందరు వచ్చిండ్రు నా ఎంబట నడి గంగలకు వచ్చిన తర్వాత బాగా గంగ వచ్చింది, ముందర ముందరం నింపేసిన నా ముందరం పట్టుకోమన్నా ముందరం నింపేసిన అందరు కొట్టుకపోయిన్లు అన్నాక అయ్యో అని చెప్పి ఆమె ఏడ్చుకుంటూ పోతాయి అన్నట్టు. అంటే ఈ సామెతలను ఏంటంటే ఈడు నడిగంగల ముందరం నింపేటోడు, ఈ అంకాయ అంకాయ సుక్కు అత్తపానం గుసుక్కు నీ వాళ్ళంతా మన నూనె బుడ్డి బుసుక్కు నీ వాళ్ళంతా గుసుక్కు అనే సామెతలు ఆ కథల రూపకంగా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి తరతరాల నుంచి వస్తున్నది. అట్లనే మన వాళ్ళు వివిధ సందర్భాలలో ఉపయోగిస్తారు. అట్లనే మతపరంగా మతపరంగా చూసినట్టయితే ఏంటంటే బొట్టులేని ముఖము కాలిపోయిన కాడు ఒకటి, రసీదు తప్పితే మసీదు, తురకల వ్యవసం బురకల పాలు, ఇవి మతపరంగా అన్నమాట. అట్లనే పక్షుల పరంగా యుద్ధం. ఇప్పుడు తొర్రెల పైడి కంటే తీరు అని అంటాం. తొర్రెల పైడి కంటే తీరు, తొర్రెల పైడి కంటే ముఖం అని అంటారు. అంటే తొర్రెల పైడి కంటే అంటే అది మరీ తొర్రెలలో నివసిస్తుంది. పైడి కంటే అనేది పక్షి, అది మన బూడిద కలర్లా ఉంటుంది అన్నమాట. అయితే అది ఏందనంటే రూపాయి బిల్లలాగా గుండ్రటి ముఖము, కొద్దిగా ముక్కు, మన పెద్దపిట్ట తీరు అంటే గుడ్ల గుప్పలిక్క గుండ్రగా కళ్ళు ఉంటాయి. అది ఏందనంటే మనం ఎడ్డిస్తే అది ఎడ్డిస్తుంది. మనము తా మన భుజాలను ఇట్లా ఇట్లా అంటే అది భుజాలను ఇట్లా ఇట్లా అంటది. ఆ తలకాయ ఇట్లా ఇట్లా అంటే అది తలకాయ ఇట్లా ఇట్లా అంటది. అంటే మంచిగానే ఉన్నావు పో అంత పైడి కంటే ముఖం తీరు అని అంటారు అన్నమాట. అట్లనే అల్లివిట్ట తీరు. అల్లివిట్ట అనేది అది చిన్న చిన్న రాళ్ళ గూడలల్లో పిల్లలు చేస్తాయన్నమాట. అది నసపు కలర్లో ఉంటుంది. ఆ తోక కిందికి మీదికి అంటూ ఊకే అరుస్తుంది అన్నమాట. అల్లివిట్ట తీరు ఊకే అల్లిస్తున్నావు ఏంది అన్నదాన్నే ఊకే అల్లిస్తున్నావు అనేదాన్ని మన వాళ్ళు ఉపయోగిస్తారు వివిధ సందర్భాల్లో. అట్లనే జంతువుల పరంగా ఇప్పుడు పిల్లికి రొయ్యల మూలతాడు, అట్లనే పెద్దపులి తోకకు కాసగడ్డి చుట్టినట్టు. అంటే పెద్దపులి తోకకు కాసగడ్డి అనేది ఒక విభాగంలో నేను చెప్పడం జరిగింది, మా వివరణ చెప్పడం జరిగింది. అట్లనే రాలేకాయ తిన్న నక్క ఊలబెట్టినట్టు. ఇవి జంతువులకు సంబంధించినవి. అట్లనే సామెతలు ఎలా పుడతాయి? సామెతలు అనంటే ఇప్పుడు సామెతలు ఏ విధంగా పుడతాయో చూడండి. ఐలపురం దొర ఉన్నాడు, ఇటుకాల దొర ఉన్నాడు. ఐలపురం దొర ఎడ్లకు గడ్డ అయిపోయింది. గడ్డ అయిపోతే ఇటుకాల దొరకి చెప్పిండు గడ్డి పంపించమని. అయితే పంపితే ఇటుకాల దొర ఏం చేసిండు, గడ్డి సుంకరితో పంపించిండు. పంపిస్తే సుంకరి ఆ మధ్యలకు వచ్చేసరికి అది కరకర శబ్దం వస్తుంది కచ్చరపు గీరే. అయితే ఎట్లా తీసుకొని పోతా గడిలో వేస్తా, వేసిన తర్వాత ఈ గారెని మంచిగా వేస్తా అని చెప్పి ఆయన అనుకున్నాడు మనసులో. అక్కడికి పోయినాక గడ్డి తీసేసిండు. ఆ కచ్చరపు గీరను తీసిండు. తీసి కొంచెం కందెన ఉన్ను ఆ జన్ము వేద్దామని చెప్పి ఆ కచ్చరపు గీర తీసి పైకి లాబట్టాడు. లాబట్టినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ గద్దెల మీద దొర చూస్తుండు. చూస్తే అబ్బా నన్ను దొర చూస్తుండు, నా యొక్క ఆయన లఘు పరిశీలిస్తున్నట్టున్నాడు అని చెప్పి చెప్పి ఈయన లఘును నేను నా లఘు చూపిస్తా అని చెప్పి చెప్పి ఆ కచ్చరపు గిరను పైకి అమాతం పైకి లాబట్టిండు. లాబట్టేసరికి ఆ దొర సబ్బాస్రా డ్యాస్ టు అన్నాడు. అంటే ఇది ఒక కులానికి సంబంధించింది, కులం అంటే మళ్ళీ ఏమన్నా గొడవలు అవుతాయేమో. సబ్బాస్రా డ్యాస్ టు అన్నాడు, దాన్ని మీరు పూరించుకోవాలి అనేసరికి ఆయన నన్ను దొర మెచ్చుకున్నాడు అని చెప్పి చెప్పి వెంటనే ఆ కచ్చరపు గిరను ఎత్తేసుకొని చనిపోయింది. ఎందుకనంటే ఆయన లఘు నశించిపోయింది. అయినా సబ్బాస్రా డ్యాస్ టూ అనేసరికి ఉత్సాహం ఆగలేక లఘు నశించి కచ్చరపు గిర ఎత్తేసుకొని చనిపోయాడు అన్నమాట. అది అక్కడ పుట్టింది, ఐలాపురంలో పుట్టింది. ఇప్పటికి మన వాళ్ళు ఉపయోగిస్తారు. అట్లనే మళ్ళీ ఇప్పుడు హారతి మంగళహారతి తెల్లారితే గంగ దాటితి, హారతి మంగళహారతి తెల్లారితే గంగ దాటితి అన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందనంటే ఒక విశ్వబ్రాహ్మణుడు మన రాయికల్ నుంచి వెళ్ళిపోయి కొద్ది రోజులు గంగావతల ఉన్నాడు. ఆ గంగావతల ఉన్నప్పుడు ఈ స్థిర నివాసం కొన్ని రోజులు ఏర్పరచుకొని ఆ ఆడకట్ల నగలు వేసిండు. నగలు వేసేసరికి కొంతమంది బంగారం ఇచ్చిండు, కొంతమందికి వేసిండు, కొంతమందికి వేయలేడు. ఎల్ల వెళ్ళి వెళ్ళక కొంత బంగారం అమ్ముకోవాల్సి వచ్చింది ఆయనకు. అమ్ముకున్న తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రంటే ఆయన అందరినీ పిలిచిండు ఒకరోజు. పిలిచి అయ్యా వీళ్ళందరికీ నేను బంగారం ఇయ్యదలుచుకోలేను, ఎట్లా లేవు నా దగ్గర అని చెప్పి చెప్పి ఇంట్లో దేవునికి పెట్టుకున్నాడు. రెండు పోతులను కోసిండు, మంచిగా మేకపోతులను కోసి దావతు వాళ్ళకి ఏమని చెప్పిండనంటే ఇవాళ ఇంట్లో దేవుడు రాని శుక్రవారం దేవుడు పెడుతున్నాక సరే మంచిదని అందరు వచ్చిండు. అందరు వచ్చిన తర్వాత కూర్చున్నాక మంచిగా భోజనం ఏర్పాటు చేసి ఇక పాట పాడుతున్న ఏమంది అంటే ఆరతి మంగళారతి తెల్లారితే గంగా దాటితి, ఆరతి మంగళారతి తెల్లారితే గంగా దాటితి అని ఈయనంటే వాళ్ళందరూ కూడా ఆరతి మంగళారతి తెల్లారితేనే గంగా దాటితి అని వాళ్ళు కూడా అన్నారు. అంటే వాళ్ళందరూ పాట అనుకున్నారు, కానీ ఈయన ఏమంది అంటే ఆరతి రూపకంగానే చెప్తున్నట్టు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి చెప్పి అయితే వాళ్ళు వాళ్ళు అట్లా అనుకోలే, ఇది పాట కదా అని వాళ్ళు అనుకున్నారు. అనుకున్న తర్వాత తెల్లరి నాలుగున్నర ఐదు వరకల్లా రాయికల్కి వచ్చేసిండు. అరే ఈ బ్రహ్మయ్య లేడురా, ఈ అవసల బ్రహ్మయ్య లేడురా అని అంటే అరే రాత్రే చెప్పిండు కదా అంత మంచిగా ఆరతితోనే చెప్పిండు, ఆరతి మంగళారతి తెల్లారితోనే గంగ దాటితేనే ఆరతితోనే చెప్పిండ్రు అని చెప్పి వాళ్ళు అన్నారన్నమాట. అంటే నా దగ్గర ఏం లేవు ఇక అని అర్థం అన్నమాట. అది ఒకటి. అట్లనే అట్లా సామెత అక్కడ పుట్టిందన్నమాట. అట్లనే ఆ జలే జలే గంగా జలే పలే పలే పుత్ర పలే, ఈ సామెత ఎట్లా పుట్టిందో చూడండి.
kairam భూమదాసు ఆయన పురుషోత్తమ కవి, మా ముత్తాత గారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల యాభైలో చనిపోయాడు. వైష్ణవ భక్తుడు. ఆయన రామశతకాన్ని రాశాడు. Telangana సాహిత్య చరిత్రలో ఆయనకు చోటు లభించింది. అట్లనే Telugu సాహిత్య చరిత్రలో కూడా ఎక్కాడు. ఆయనకు ఐదుగురు బిడ్డలు, ఒక కొడుకు. ఐదుగురు బిడ్డలలో ఒక బిడ్డను దస్తురాబాదు గ్రామానికి ఇచ్చాడు గంగావతల. అయితే దస్తురాబాద్కి ఇచ్చి అక్కడికి తన బిడ్డను చూసుకొని వచ్చేటప్పుడు బోర్నపల్లి గోదావరిలో తన తల నీ తల నీలాలను సమర్పించుకునేవాడు. సమర్పించుకొని ఆయన ఏమంటుండంటే జలే జలే గంగా జలే పలే పలే పుత్ర పలే అని అంటుండే. అంటే అన్ని జలముల కన్నా గంగాజలం గొప్పది, అన్ని ఫలముల కన్నా పుత్రఫలం గొప్పది అని ఆయన అంటుండేవాడు. అంటే ఆయన ఆ గంగా జలాన్ని ఆ విధంగా పోల్చాడు మన పుత్రఫలాన్ని. అట్లనే ఆయన ఏమంటుండే అంటే పరాయింటికి పోయిన స్త్రీ పరాయింటికి పోయిన పుస్తకం అని ఒకటే అని అన్నాడు. అంటే పరాయింటికి పోయిన పుస్తకము పరాయింటికి పోయిన స్త్రీ ఒకటే. అంటే పరాయింటికి పోయిన పుస్తకము మళ్ళీ మన చేతికి ఏదో కొద్దిగా మలిగో కొద్దిగా చినుగో వస్తుంది. అట్లనే స్త్రీ కూడా ఇతరుల దగ్గరికి పోయినప్పుడు మళ్ళీ మనకు ఎట్లా పోయిందో అట్లా రాలేదు, ఏదో కొంచెం మార్పిడి జరిగింది అన్నట్టు. అంటే ఆయన యొక్క భావన అన్నమాట. పరాయింటికి పోయిన స్త్రీ పరాయింటికి పోయిన పుస్తకం ఒకటే, పరాయింటికి పోయిన పుస్తకం పరాయింటికి పోయిన స్త్రీ అని ఆయన పోల్చాడన్నమాట. అది అంటే కవి ద్వారా కూడా సామెతలు వెలువడతాయని చెప్పడం అన్నట్టు. జలే జలే గంగా జలే పలే పలే పుత్ర పలే, పరాయింటికి పోయిన పుస్తకము పరాయింటికి పోయిన స్త్రీ ఒకటే. అంటే పుస్తకము ఏదో కొంచెం మలిగి వస్తుంది, అట్లనే స్త్రీకి కూడా ఏదో ఒక మరక పడుతుంది అని అర్థం అన్నమాట. అది కవుల ద్వారా కూడా వెలువడతాయి అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. అట్లనే నేను ఈ సామెతలను ఏ విధంగా సేకరించాను అనేది చెప్తున్నాను. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల ఒకటి వరకు Telangana Janapada Samethalu, తెలంగాణ జానపద Podupu Kathalu రెండు గ్రంథాలను సేకరించి రాశాను. అయితే వీటిని పల్లెటూర్లు తిరిగి Telangana Janapada Samethalu, తెలంగాణ జానపద పొడుపు కథలను సేకరించాను. ఇందులో సంచార జీవుల వద్ద ఎక్కువ తిరగడం జరిగింది. ఇది మొదటి గ్రంథము మాత్రమే. రెండవ గ్రంథము మళ్ళీ నేను మొదలు పెడతాను. అంటే ఇప్పుడు పల్లెలు తిరిగేటప్పుడు సైకిల్ పైన వెళ్ళేవాడిని. ఒక స్నేహితుని వెంబట పెట్టుకొని సైకిల్ మీద సదూర ప్రాంతాలకు వెళ్ళేవాడిని, ఒక చెద్దరు తీసుకొని వెళ్ళేవాడిని. అట్లనే స్నేహితుడు అప్పుడప్పుడు నాకు అవసరం పడుతుండే. ఎందుకంటే సదూర ప్రాంతాలు పోయినప్పుడు దమ్ము వస్తే డబుల్ పైడి వేసుకొని అయినా మేము తొక్కి వెళ్ళే వాళ్ళము. అలా నేను తొంభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి వరకు తిరిగి సేకరించడం జరిగింది. అట్లే ఒక చెద్దర తీసుకొని వాళ్ళ దగ్గర సేకరించిన తర్వాత రాత్రి గవర్నమెంట్ బళ్ళు, సర్కార్ బళ్ళల్లో మేము పడుకునే వాళ్ళం. మళ్ళీ తెల్లారి మళ్ళీ సైకిల్ యాత్ర, ఇట్లా సామెతలు సేకరించడం జరిగింది. అట్లనే మా యొక్క ఆహారం ఏంటంటే పొద్దున ఛాయ్ అటుకులు, మధ్యాహ్నము ఛాయ బిస్కెటు, రాత్రి వేళలో భిక్షకులు అడకొచ్చిన అన్నాన్నే తినేవాళ్ళం. ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు కాబట్టి ఎలా తీసుకోవాలి అనే దాంతో పది రోజులు పదిహేను రోజులు అలా పోయేవాళ్ళం కాబట్టి డబ్బులు అనేది ఆ రోజుల్లో మాకు లేకపోతుండే. లేకపోయేసరికి ఆ భిక్షకులు పెట్టిన అన్నాన్ని కూడా తినాల్సి వచ్చింది. అయినా బాగానే ఉంటుండే. అట్లనే పట్టుదల అనేది ముఖ్యము. ఎందుకంటే పైసలు అనేవి నాకు పది పైసలు ఖర్చు అయినాయి కావచ్చు, తొంభై పైసలు నా యొక్క శ్రమనే. ఈ janapadha samethalu కానీ జానపద Podupu Kathalu కానీ సేకరించడంలో పది పైసలే ఖర్చు అయింది, తొంభై పైసలు యొక్క మా శ్రమనే ఉన్నది అని పట్టుదల కావాలని చెప్తున్నాను. అంతే తప్ప కానీ దీనిలో ఏదో పెద్దరికం కాదు. అంటే ఇప్పటికీ నాకు టచ్ ఫోన్ అనేది కూడా లేదు. లేకున్నా ఇతరుల టచ్ ఫోన్లు అడిగి వాళ్ళ ఫోన్ ద్వారా వీడియోలు తీస్తున్నాను అంతే తప్ప కానీ టచ్ ఫోన్ లేకున్నా సాధించాలి ఈ రెండు గ్రంథాలను తీసి అనేది పట్టుదలతోని నేను తయారు చేశాను. నాకు మీ సహకరించిన మిత్రులకు వాళ్ళందరికీ అభివందనాలు. వాళ్ళందరి పేర్లు కూడా నేను పొడుపు కథలలో చెప్తాను. అట్లనే ఇప్పుడు ఈ Telangana Janapada Podupu Kathalu రెండు వేలకు పైగా నేను సేకరించాను. ఈ రెండు వేల Podupu Kathalu రెండు వేల మందికి పాత్రలు ఇస్తాను. ప్రతి పాత్ర ఒక్కొక్కరికి ఇస్తాను. ఈ పాత్రలు నటించాలి అనుకునేవారు ఎవరైనా నా యొక్క బ్యాంకు అకౌంట్ నెంబర్ నేను ఇస్తాను. దానిలో వంద రూపాయలు వేసినట్టయితే మళ్ళీ మీ యొక్క పూర్తి అడ్రస్ మాకు మెసేజ్, మీ యొక్క ఫోన్ నెంబరు, మీ యొక్క ఊరు పూర్తి అడ్రస్ మాకు మెసేజ్ చేస్తే మేము తప్పనిసరి రిజిస్టర్లో నమోదు చేసుకుంటాము. ఎక్కడ ఉన్నా మీ వద్దకు వస్తాము, మీకు ఒక పాత్ర ఇస్తాము. ఆ పాత్రలు నటించే అవకాశం తప్పనిసరి కల్పిస్తాను. అట్లనే అక్కడే మీ ఊర్లోనే షూటింగ్ తీసే ఏర్పాటు కూడా నేను చేస్తాను. జై శ్రీమన్నారాయణ.